Friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్ పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు అయితే నిన్న నైట్ నుండి ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్. వర్షంలో మా ఆయన నన్ను బావికాడికి తీసుకెళ్తున్నాడు అద్దంటుంటే ఇప్పటికి కూడా కొంచెం వెలిసింది అంతే, తుప్పురు పడుతుంది. ఎందుకంటే రీజన్ చూడండి, కూరగాయ చెట్లు అయితే కొనుక్కొచ్చిండు. ఇది ఒకటి టెన్ రూపీస్ కదా, ఇది ఒక్కటైతే పది రూపాయలు ఫ్రెండ్స్. చూడండి, కాకరకాయ చెట్లు, వంకాయ, బెండకాయ, బీరకాయ, గోరుచిక్కుడుకాయ. బీరకాయ ఆల్రెడీ పెట్టేది ఇంటి దగ్గర, ఇలా రెండో మూడో గింజలు ఉన్నాయి అంతే. ఇప్పుడు ఇవన్నీ బావి దగ్గర పెడదామని అయితే తీసుకెళ్తున్నాం. చూడండి, ఇంకొకటి గోరింట చెట్ల, సీతజడ చెట్లు అవి చూడండి, ఇవి సీతజడ చెట్లు ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే పీక్కొచ్చినాం, వేరే కాడ వేరే కాడ మొలిచినాయి అన్నమాట. ఇవన్నీ తీసుకుపోయి ఇప్పుడు బావి దగ్గర పెడదామని చెప్పేసి మా ఆయన ఫిక్స్ అయ్యి ఇప్పుడైతే వర్షంలో తీసుకెళ్తాను నన్ను. వర్షం ఇప్పుడైతే కొంచెమే పడుతుంది, ఎక్కువ పడితే తడుస్తాం. చూడండి వీడియో మొత్తం ఎక్కడెక్కడ పెడతాం ఏంది అని చెప్పేసి చూపిస్తా. ఇంకొకటి వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళాలి ఫ్రెండ్స్, వర్షంలో వర్షం పడుతుంది, ఫంక్షన్కి వెళ్ళాలి, బావి దగ్గరికి వెళ్ళొచ్చి రెడీ అవుతా. వీడియో మొత్తం చూసేయండి. ఒక మాడి చెట్టు పెట్టిండు, పుట్టలు ఎందుకు పెడతాను, గిట్టు పెట్టరా, అదిగో గిట్ల గిట్ల ఒడ్డు పోటీ. గడ్డి చిన్న చిన్నగా పడుతుంది కదా. టమాటా నార ఎక్కడ దొరికింది? వర్షం పడతా అంటే వర్షంలో ఇగో చెట్లు పెడతాను. చూడండి ఫ్రెండ్స్, చెట్లు అవి ఎన్ని వచ్చినాయి?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, తొమ్మిది, పది, పదకొండు.
పదకొండు వచ్చినాయి. చూడండి, పదకొండు గింజలు వచ్చినాయి. మా ఆయన పెడతాడు. బొచ్చడు కాకరకాయలు కాయాలి. ఇగో ఈ చెట్లకు వారిస్తానని ఈడ పెడతాను కాకర తీగ. అవునా? ఎటు పెడితే ఎటైనా మొలుతుంది. నెక్స్ట్ బెండ చెట్లు పెడతాను ఫ్రెండ్స్. ఇవి గింజలు చూపెట్టు. బెండ చెట్లు నేను కూడా కొన్ని చెట్లు పెడదాం అనుకున్నా, కానీ నేను నేను పెడితే మొలవయి, అందుకని చెప్పేసి మా ఆయన పెడతాను. మంచిగా మొలుతాయి. చూద్దాం, మళ్ళీ మొలిచినాక కూడా షేర్ చేసుకుంటాం మీతోటి. ఒక్కొక్కటే పెడతాను మరి, రెండు రెండు పెట్టరాదు ఒకటి. ఒక్కడేం కట్టపడతాడని హెల్ప్ చేస్తాను.
బాగా హెల్ప్ చేసినట్టు. దూరం దూరం మళ్ళీ పెరుగుతే గింత ఇంత పొడుగు వస్తాయి ఆకులు అవి.
గిరానా? బీర చెట్లు చూడండి, కలర్ కలర్ ఉన్నాయి. కలర్ వేసిల్లు కదా బీర గింజలకు కలర్ వేసి. ఇదో చెట్టుకు వారిస్తాడట తీగ. కాకర చెట్టు ఓ చెట్టుకు, బీర చెట్టు ఒక చెట్టు. గోరు చిక్కుడు, గోరు చిక్కుడే కదా. చూడండి గోరు చిక్కుడు గింజలు ఫ్రెండ్స్. కొంచెం కొంచెం వర్షం ఎక్కువ అవుతుంది, తొందర పెట్టు. చూడండి వర్షం వర్షం కొంచెం కొంచెం ఎక్కువ అవుతుంది. మా ఆయన చెట్లు పెట్టుడు అయితే అయిపోతలేదు. చినుకులు మళ్ళీ పడతాయి, కొంచెం తగ్గింది అనుకుంటే మళ్ళీ పడతాను. ఇప్పుడేమో గోరుచిక్కుడు చెట్లు పెడతాను. ఇవి ఎన్ని మొలుతాయో ఎన్ని మొలవయో తెలియదు, కానీ ఒకటే పెట్టుడు పెడతాను మొత్తం. ఎందుకంటే మా అత్తమ్మ తిడుతుంది. ఇవి కొనుకొచ్చి నెల రోజులు అవుతుందా, దగ్గర దగ్గర పదిహేను రోజులు అవుతుంది అనుకోండి. ఇవి రోజు చూస్తాంది, ఎందుకు కొనుకొచ్చినావు ఎందుకు పెడతావు అని చెప్తే, ఇవాళ వర్షం కొడుతుంది కదా, తాళ్ళెక్కులు లేదని ఇక చెట్ల మీద పడ్డాడు అన్నమాట. వాన ఎట్లా పడతా వామ్మో, తడుతున్నా ఫ్రెండ్స్. అద్దంటే వర్షంలో తీసుకొచ్చింది మా ఆయన. చూడండి వర్షం ఎట్లా పడుతుంది. ఇంకా పెట్టుడు అయిపోతలేదు, దిక్కు వాన వర్షం ఇంకా తడిచేటట్టున్నాయి ఇక. ఆల్రెడీ తడతాండు మా, తడుచుకుంటున్నది చూడండి.
వర్షం ఎట్లా పడుతుందో కనిపిస్తుందా ఫ్రెండ్స్? వర్షంలో వద్దంటే తీసుకొచ్చింది మా ఆయన. సెల్లు తడిచేటట్టున్నది మొత్తానికి. ఫైనల్గా నేను అనుకున్నదే జరిగింది. మా ఆయన వానలు తడుచుకుంటూనే మొలకలు పెడతాడు. నేనైతే చెయ్యి ఇక్కడ తడతానని చెప్పి నిల్చున్నా. ఇట్రా చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా ఫంక్షన్కి అయితే రెడీ అయినా. బావి దగ్గరికి వెళ్ళేసి వచ్చి మొత్తం తడిసి వచ్చినాం ఫ్రెండ్స్. వచ్చినాక స్నానం కూడా చేసి రెడీ అయ్యి ఫంక్షన్కి అయితే రెడీ అయినా. చూడండి ఇంకా వర్షం కొడుతుంది, తగ్గుతుంది, కొడుతుంది, తగ్గుతుంది. చూసారు కదా, ఫైనల్గా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీరు కూడా కూరగాయ చెట్లు ఏమన్నా పెట్టిలో వీడియో కింద కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.